Nizamabad జిల్లా మోపాల్ మండలం కులాస్పూర్ గ్రామంలో చిరుతపులి సంచారంతో గత పదిహేను రోజుల నుండి గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. గత పదిహేను రోజులుగా కులాస్పూర్ అటవీ ప్రాంతంలో నాలుగు చిరుతలు సంచరిస్తున్నట్లు పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు గుర్తించారు. గత కొద్ది రోజులుగా ఏడు మేకలను చిరుతపులులు ఎత్తుకెళ్లి చంపినట్లు తెలిసింది. ఈ విషయమై అటవీ అధికారులకు సమాచారం అందించగా కులాస్పూర్ గ్రామాన్ని సందర్శించారు. దట్టమైన అటవీ ప్రాంతం తుజ్గాం తాండా, కులాస్పూర్ గ్రామాల మధ్య ఉండటంతో పచ్చిక మైదానాలు ఉండటంతో వన్యప్రాణులు అధికంగా ఉన్నాయని అన్నారు. గతంలో కూడా ప్రాంతంలో చిరుతపులుల సంచారానికి ఉనికి కనుగొన్నామని అధికారులు తెలిపారు. మేకల గొర్రెల కాపర్లు తెలిపిన సమాచారం మేరకు నాలుగు చిరుతలు సంచరిస్తున్నట్లు అధికారులు భావిస్తున్నారు. చిరుతల సంచారంతో గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని, వారు అటవీలకు వెళ్ళేవారు మేకల గొర్రెల కాపర్లు అవసరమైన రక్షణ తీసుకుని వెళ్ళాలని, కావలసిన శిక్షణ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగిందని, త్వరలోనే చిరుతలను పట్టుకొని తరలిస్తామని అటవీ అధికారులు తెలిపారు.
యాక్షన్ చూపిస్తా సార్ నేను.
మనం మూమెంట్ చేసినా కనిపిస్తుంది అనుకో, అది నన్ను వీళ్ళు కొట్టడానికి వస్తున్నట్టు అని చెప్పేసి అది
ఇదిగో
మనం అటాక్ చేయాలి.
మన మీదకి వస్తుంది.
వెళ్ళిపోయింది. ఇగో ఇట్లనే అయిపోయింది, మొత్తం బొమ్మనే అయిపోయినా నేను. నోట్లోకి వెళ్ళి మాట వెళ్తుంది కానీ కాలు చేతులు.
చెప్పు ఏడ్చాడు.
నా పేరు విజయ్. మేము బర్రెలు కాస్తాము. మేము నిన్న ఒక కుంట అని ఒక చెరువు ఉంది. ఆ చెరువు పక్కన మేపేటప్పుడు అక్కడ ఒక పిల్లగాడి, నాతో ఉన్న పిల్లగాడి పోయి ముందటి సైడ్ మేపుతున్నాడు. నేను పక్కకి వెళ్ళి మేపుతున్నాను. గోదలు అటు పక్కకి వెళ్తున్నాయని ఇట్లా మలపడానికి పోతే ఆ పులి అది మాకు కానరాక పొదల వండుకొని అది అక్కడి నుంచి ముందరికి వెళ్ళి వెళ్ళిపోయింది. అది చూడటానికి మస్తు పెద్దగా ఉన్నది. అది దాదాపు అంటే ఒక సింహం లాగా ఉన్నది. అది దాని తలకాయ కూడా పెద్దగా ఉంది. నడుము నడుమెత్తులో ఉన్నది. దాన్ని చూడగానే మాకు భయం పట్టింది. ఇటు రావడానికి కూడా మాకు బాగా భయంకరంగా ఉంది. నిన్న మాకు ఎంబట పడ్డది. మేము గోదల మీద కూడా వచ్చింది. మళ్ళా గొర్రెలు మేపేటోళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా చూసారు. వాళ్ళవి కూడా ఒక ఏం లేదు కానీ దాదాపు అంటే ఒక పది గల్లా గొర్రెలు మేసేసినాయి. మేకల్ని గొర్రెలు మేసేసింది. మళ్ళీ నిన్న బలరాం బట్ట కూడా పడ్డది, మా ఎంబట కూడా పడ్డది. ఈ forest ఆఫీసర్లు కొద్దిగా చర్యలు తీసుకోవాలని నా యొక్క మనవి.
అంతే.
నాలుగు పులులు ఉన్నాయి. ఎటు పోయినా కూడా మాకు ఆధారం ఇక్కడనే. ఎటు పోయినా కూడా మాకు భయంకరంగా ఉంది. ఇటు రావడానికి మాకు బాగా ఇబ్బందిగా ఉంది, భయం కూడా ఉంది. Bus.
forest section sir Manchippa. ఇప్పుడు మనం కులాస్పూర్ అటవీ ప్రాంతంలో ఉన్నాము. గత మూడు నాలుగు నుంచి ఆ చిరుతపులి సంచారం చేస్తుందని చెప్పేసి ఇక్కడ మన పశువుల కాపర్లు మరియు గొర్రెల కాపర్లు చెప్పడంతో ఇక్కడికి మనం పరిశీలించడానికి వచ్చాము. పరిశీలన ఏంటంటే మనకు ఎటువంటి గుర్తులు కనిపించలేదు. కానీ పశువుల కాపర్లు గొర్రెల కాపర్లకు ఎటు వాళ్ళకు అది వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలో వాళ్ళకు చెప్పడం జరిగింది. ఎటువంటి సమాచారం ఉన్నా కానీ ఆ చిరుతపై మాకు తెలియజేయాలని వాళ్ళకు సూచించడం జరిగింది. ఇంకా మేము కూడా ప్రతిసారి ప్రతిరోజు ఇక్కడ గస్తీ నిర్వహిస్తూ ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము చూడగలుగుతాం. ఇక్కడ పశువుల కాపర్లు మూడు చూసినామని అంటున్నారు, కానీ మూడింటి పైన మాకు ఎటువంటి అంటే సమాచారం లేదు. ఖచ్చితంగా ఉంటాయి ఇక్కడ. కాబట్టి పశువుల కాపర్లు కానీ ఇంకెవరన్నా అడవికి వచ్చేవారు జాగ్రత్త తీసుకోవాలి. ఎటువంటిది ఉన్నా మాకు సమాచారం అందిస్తే మేము దానికి సంబంధించిన తగు చర్యలు తీసుకుంటాము. ఇంకా ముందట ఎటువంటి జరగకుండా కూడా మేము.